South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
మా పాప మీతో ఇంటర్వ్యూ అనంగానే మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించింది తను. తను ప్రిపేర్ చేసింది.
ఏమా? ఓహ్! ఈ సండే ఫ్రెండ్‌షిప్ డే రోజు ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకొని, ఇది పెట్టుకొని నేను దీనికి 100% ట్యాగ్ చేస్తాను రా. హేయ్!
నా దగ్గర కూడా డబ్బులు తీసుకుంటది తెలుసా దొంగదది.
<laughs> అసలు మీకోసం ఎంతమంది సెలబ్రిటీస్ విషెస్ చెప్పారు.
గీత, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Hi Geeta Singh, happy birthday మా.
Hi Ra Geetu darling, I wish you a very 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 happy birthday. Wish you a very very happy birthday, Geeta.
oh Sana గారు.
Wish you many many more happy returns of the day.
ఆహాహాహా. Thank you అండి. Thank you so much.
<laughs> Wish you many more happy returns of the day. అంటే మ్యామ్ హానెస్ట్‌గా చెప్పాలి అంటే <laughs> ఒక్కసారిగా మీరు 'బిగ్ బాస్‌లో' కూడా కనిపించొచ్చు కదా!
మీరు మ్యామ్ అంటే నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోతాను. ఫోన్ ఏదో వచ్చిందో లేదో చూసుకోవాలి మళ్ళీ. ఈ ఎపిసోడ్ చూసే కాల్ చేస్తారేమో మళ్ళీ నన్ను అందరూ.
<laughs> ఎవరైనా గొడవ పడ్డారనుకోండి ఏం చేస్తారు?
కుమ్మేస్తాను పోయి, కొట్టేసి మళ్ళీ ఇంకెళ్ళిపోతారు. నేనే ఉంటా ఫైనల్ దాకా, ఇంకెవ్వడు ఉండాడు అక్కడ.
మీకోసం ఒక సెపరేట్ స్విమ్మింగ్ పూల్ పెట్టమందాం పోనీ.
నాగార్జున గారు వింటున్నారా?
సో, కితకితల సీన్‌లో ఆ స్విమ్మింగ్ పూల్‌లో మీరు ఇదవ్వగానే నరేష్ గారు టక్కుమని లేసి చెట్టు మీద పడతారు.
అవునండి.
ఎలా అనిపించింది? ఎలా నవ్వుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీ ఫ్రెండ్స్ గాని?
ఆయన 60 lakhs పెడితే 9 crores 8 crores డబ్బులు వచ్చాయండి.
మీ ఫస్ట్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
నీ డేట్స్ కావాలి, ఒక 3 months, 3 months వరకు ఏ సినిమాలు చేయొద్దు, నువ్వు ఇంకా లావు అవ్వాలి అని. I was expecting Nandi award కితకితలకి, వేరే వాళ్ళకి ఇచ్చారండి.
మీకు ఏ క్యారెక్టర్ సీరియస్ క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ ఒక్కసారి ఎలా ఎలా గెంతుతారనేది భయమేస్తుంది.
నాకు విజయశాంతి గారు లాగా చేయాలని ఒక క్యారెక్టర్. ఎంత మొత్తం గ్రాఫిక్స్,
జుప్ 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 ఎంట్రీ ఎలా వచ్చింది ma'am? Film industry entry family బ్యాక్‌గ్రౌండ్‌లో కూడా నాకు తెలిసి
బ్యాక్గ్రౌండ్ ఏం లేదండి మనది అంతే.
<laughs> బాడీ షేమింగ్ గురించి లైక్ ఇండస్ట్రీలో కానివ్వచ్చు, మన ఫ్యామిలీలో లేదంటే ఫ్రెండ్స్‌లో మన ముందు కాకుండా మన బ్యాక్ ఎండ్‌లో.
ఇప్పటికి కూడా మాట్లాడుకుంటారు.
మీకు స్టార్టింగ్ డేస్‌లో హర్టింగ్ అనిపించే థింగ్స్.
చాలా కెమెరా ముందు రావాలంటే ఎంతో అదృష్టం చేసుకోవాలండి నిజంగా.
యెస్. యెస్. యెస్.
అది మనకి దేవుడిచ్చిన వరం అనుకుంటాను నేను అసలు. ఇంకా
అంటే అందరూ మనకి సపోర్ట్ చేసేటప్పుడు మన ఫ్యామిలీ నా అనుకునే వాళ్ళ దగ్గర మాత్రమే మనకి హర్టింగ్ అనిపిస్తది.
చాలా హర్టింగ్.
చాలా మందికి తెలీదు. అబ్బాయిని కూడా అడాప్ట్ చేసుకున్నారు.
అవును అన్నయ్య బాబే ప్రాణం సేమ్ నాలాగానే ఉంటాడు వాడు.
ప్రాణంగా పెంచుకున్నారు.
ఇంకా అసలు
ఎలా మ్యామ్ అది? అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అంటే యాక్సిడెంట్.
అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్. వాడిని చూద్దామని లేచేసరికి వాడు పోస్ట్ మార్టం చేస్తున్నారు.
మీరు ఫుడ్ ఏం తింటారు?
I eat a lot of biryani.
నేను తింటే పొట్టొస్తుందండి.
మొన్నే అమ్మా మీ అన్నయ్య గారు పని మీద గోవాకని వెళ్ళాడు. అయ్యో అల్లాడిపోతున్నాడమ్మా, మామూలు ప్రాణం కాదమ్మా.
Why did your last relationship end? I never started that. That's
Hi Geetha ma'am.
Hi hi hi.
Welcome to iDream.
Thank you అండి. Thank you so much.
ఎలా ఉన్నారు?
Super sexy fat always.
<laughs> Super sexy ma'am నిజంగా
సెక్సీ కదా నేను?
You are looking promise.
Promise? Thank you. Thank you.
<laughs> నిజంగా చక్కగా మార్నింగే జ్యూస్ తాగడానికి వెళ్తున్నారు.
అవునండి.
మంచిగా స్లిమ్ అవుతున్నారు. ఆ! కానీ చాలా లాగారు.
లాగలేదు. నేను లాగేసా మొత్తం.
అదే మీరే
అక్కడ నుంచి దగ్గరికి లాగేసా అనమాట మొత్తం.
దగ్గరికి లాగేశారు. ఇది చెప్పరా? నేను కూడా ట్రై చేస్తాను మ్యామ్.
వద్దులేండి సీక్రెట్. అది చెప్పేసి మరి అందరూ దాన్ని ఇంప్లిమెంట్ చేసేస్తారు కదండీ. నేను స్లిమ్ అయ్యాక అప్పుడు ఇంకా స్లిమ్ అయ్యాక అప్పుడు చెప్దామని.
అంటే ఆల్రెడీ చెప్పేసి అంతేనా?
అంతే. అంతే.
<chuckles> సూపర్ మ్యామ్ అసలు.
అంతే. అంతే.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
అండ్ మీ ప్రతి అప్డేట్ మాకు ఇన్‌స్టాలో కనిపిస్తూనే ఉంది.
ఏదో అండి ఈ మధ్య స్టార్ట్ చేశాను నేను. సో, ఎక్కడికెళ్ళినా మా ఫ్యాన్స్ అందరూ అడుగుతున్నారు. ఏంటండి అందరూ స్టార్ట్ చేశారు. మీరెందుకు స్టార్ట్ చేయరు అసలు అని.
హ్మ్.
సో, కొంచెం డిలే చేశాను. బట్ స్టార్ట్ చేసిన వెంటనే మంచి రెస్పాన్స్ మిలియన్స్‌లో పోతుంది. అది చాలా హ్యాపీ నాకింకా చాలు.
వీడియోస్ అన్నీ. కదా! మేమింకా డిజిటల్‌లో ముందు ముందు ఛానెల్‌లో కూడా చూడబోతున్నాం అయితే మిమ్మల్ని.
యెస్. యెస్.
Very soon.
త్వరలో నాది యూట్యూబ్ ఛానెల్ లాంచ్ చేయబోతున్నాను. నన్ను ఇన్‌స్టాలో ఎలా అయితే ఆదరించారో లవ్ ఎఫెక్షన్ వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా, అక్క ఎలా ఉన్నావు అక్క?
ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నారు.
గుడ్ మార్నింగ్ అక్క. ఒకసారి మా ఊరు కూడా అక్క అంటే ఆ కమెంట్స్‌లో కూడా ఎంత అంటే ఎంత స్వీట్‌గా అంటే, అక్క నువ్వు మళ్ళీ సినిమాలో రావాలక్క. నీ కితకితలు మిస్ అవుతున్నాం అక్క. అది ఇది అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో, డెఫినెట్‌గా నా అన్నీ ఏవైతే ఉన్నాయో త్వరలో నా యూట్యూబ్ ఛానెల్‌లో స్టార్ట్ చేస్తున్నా, ఇంకా చేయలేదు. మీ సపోర్ట్ కూడా ఉండాలి మీ I dreams special me support కూడా నాకు కంపల్సరీగా ఉండాలి.
100% ఉంటూనే ఉంటుంది.
100 కాదండి. ఇంకొంచెం ఎక్కువుంటే బావుంటదండి.
1000?
ఆ! అది చాలులెండి.
<laughs>
మరి అతి ఆశ వద్దు. చాలు అంతే ఇంకా.
1000%. ఓకే.
1000% చాలు నాకు.
సో, మా వాళ్ళందరూ ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
కానీ ఒక్కసారిగా మీరు 'బిగ్ బాస్‌లో' కూడా కనిపించొచ్చు కదా!
అది వాళ్ళకి తెలియాలండి. I am ready to go. But see ఎక్కడుండి ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. బట్ ఇంత పేరు తెచ్చుకొని మేము ఇంత ఉండి ఎవరైనా ఆర్టిస్ట్‌ని చూసారా అండి? అప్పట్లో ఉన్న వాళ్ళని ఎవ్వరు లేరు బిగ్ బాస్. కొత్త కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు.
అంటే మ్యామ్ హానెస్ట్‌గా చెప్పాలి అంటే <laughs>
మీరు మ్యామ్ అంటే నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోతాను అక్కయ్య, నేను వెళ్ళిపోతాను. మీరు జ్యూస్ తెప్పించారు, శాండ్విచ్ పెట్టారు, తినేసాను కదా, పని అయిపోయింది, వెళ్ళిపోతాను ఇంకా నేను.
<laughs> చాలా మంది 'బిగ్ బాస్‌లో' స్టార్టింగ్ అంటే రీసెంట్ ఎపిసోడ్స్ వరకు చూసుకున్నా కూడా 50% మాత్రమే వెల్ నోన్ ఫేసెస్ ఉంటాయి. ఓ 50% నార్మల్ వాళ్ళే ఉంటారు.
హ్మ్. కరెక్టే. బట్ అవునవునవును.
చాలా మందికి తెలియని వాళ్ళే ఉంటారు. కదా! అంటే మరి మీలాంటి వాళ్ళకి నిజంగానే రీచ్ అయితే మాకు నిజంగా చూడాలనిపిస్తూ ఉంటుంది.
నా ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారండి చాలా మంది. మేడం మీరు ఎందుకు 'బిగ్ బాస్'కెళ్ళట్లేదు అని చెప్పేసి. నాకు తెలీదండి. వాళ్ళ నుంచి మనకు కాల్ రావాలి తప్ప మనం అప్రోచ్ అవుతే బాగోదు కదా! సో, వెయిటింగ్ అండి. అది ఎప్పుడు పిలుపొస్తదో ఫస్ట్ మీకే కాల్ చేసి చెప్తాను నేనింకా.
సూపర్. మేబీ ఈ సీజన్ ఇంకా సెలక్షన్స్ జరుగుతున్నాయంట. ఈ లోపు మిమ్మల్ని తీసుకెళ్తే 'బిగ్ బాస్'కి రెడీ ఉన్నారా?
ఆహా! నా ఫోన్ ఏదో వచ్చిందో లేదో చూసుకోవాలి మళ్ళీ. ఈ ఎపిసోడ్ చూసే కాల్ చేస్తారేమో మళ్ళీ నన్ను అందరూ.
<laughs> సో, మీకైతే ఇంట్రెస్ట్ ఉంది 'బిగ్ బాస్'కెళ్ళాలి.
ఇంట్రెస్ట్ ఉంది. చాలా ఇంట్రెస్ట్ ఉంది.
అవునా? సరే ఇప్పుడే 'బిగ్ బాస్' షో స్టార్ట్ అయింది అనుకుందాం మ్యామ్.
హ్మ్.
ఓకే. ప్రోమో అయిపోయింది. ఏవి అయిపోయింది. 'బిగ్ బాస్' హౌస్‌లోకి అడుగు పెట్టారు. ఆల్మోస్ట్ అక్కడ ఒక 18 మెంబర్స్ కంటెస్టెంట్స్ ఉన్నారు.
హ్మ్.
కదా! మీరు గేమ్స్ ఎలా ప్లే చేస్తారు? ఎలా స్ట్రాటజీతో ఆడతారు?
ఎలా అంటే అందరు ఆడినట్టే ఆడతాను నేను కొంచెం. ఏదో ఒక స్క్రిప్ట్ ఇస్తారు కదా! దాని ప్రకారమే ఆడతాను నేను అంతే ఇంకా.
అంటే 'బిగ్ బాస్‌లో' స్క్రిప్ట్ ఉంటదంటారా?
అని అనుకుంటున్నా నేనైతే.
ఓకే.
అంటే జనరల్‌గా చెప్పడం అందరూ స్క్రిప్ట్ ప్రకారం చేస్తారని చెప్తారు.
<chuckles> ఆ! యెస్. యెస్. స్క్రిప్ట్ అంటే అక్కడ ఒక లెటర్స్ అవి పంపిస్తూ ఉంటారు.
పంపిస్తారు.
ఆ ప్రకారంగా గేమ్.
ప్రకారం మనం చేయాలన్నమాట ఇంకా అంతే ఇంకా.
అవును. ట్రూ. True. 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 Yes.
ఇంకా నా దెబ్బకి అందరూ పాపం పడిపోతారు మళ్ళీ. ఎందుకులే వాళ్ళని రిస్క్‌లో పెట్టడం ఎందుకు? ఆల్రెడీ కితకితలు స్విమ్మింగ్ పూల్ దూకినప్పుడు నరేష్ గారు ఎగిరిపోయారు. అక్కడ ఉన్నదే చిన్న స్విమ్మింగ్ పూల్ నాకే సరిపోతది. వాళ్ళెక్కడ స్నానాలు చేస్తారు? వాళ్ళెక్కడ స్విమ్మింగ్ చేస్తారు ఇంకా.
ఏ! కరెక్ట్. అక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది కదా!
చిన్నదుంది అది ఇంకా.
చిన్నదుంది.
పాపం ఎక్కడ పారిపోవడానికి కూడా లేదు. గేట్స్ మూసేస్తారు కదా వాళ్ళకి.
ఓకే.
సో, ఎందుకులే రిస్కు.
<laughs> లేదు మ్యామ్.
<chuckles>
ఈసారి మనం మీకోసం ఒక సెపరేట్ స్విమ్మింగ్ పూల్ పెట్టమందాం పోనీ.
నాగార్జున గారు వింటున్నారా? ఆ! విన్నారు. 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 <chuckles>
<laughs> ఓకే. సో, నాగార్జున గారిది హోస్టింగ్ మీకెలా అనిపించింది?
సూపర్ అండి అసలు.
కదా!
ఫస్ట్ కనిపిస్తే ఆయనను చూడంగానే ఫస్ట్ ఇక్కడ ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది నాగార్జున గారంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. సో, అంటే చూసాను బట్ ఆయన దగ్గరికెళ్ళి ఎప్పుడు మాట్లాడలేదు నేను.
హ్మ్.
సో, మేబీ this 'big బాస్‌లో' వచ్చినప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఏం మాట్లాడక ముందు ఎళ్లి ముద్దు పెట్టేసి తర్వాత మాట్లాడతాను ఇంకా నేనింకా అసలు. మాటలు లేవు అన్నమాట అప్పుడింకా.
<chuckles> అంతే. సో, ఇప్పుడు 'బిగ్ బాస్' ఇంటర్వ్యూ నేనే మీకు చేసేస్తున్నాను. అసలు 'బిగ్ బాస్‌కి' మీ 'బిగ్ బాస్' అంటే మీకెందుకు ఇంట్రెస్ట్?
అవునండి. ఎందుకు ఇంట్రెస్ట్ అంటే చాలా మంది చూస్తున్నారండి. నార్మల్ పీపుల్ పల్లెటూరులో కూడా పీపుల్స్ అందరూ చూస్తున్నారు. స్టార్ట్ అయిందంటే అందరూ టీవీ దగ్గర. నేను మొన్న జస్ట్ ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు కూడా ఏంటి ఇంకెవరు రాలేదేంటి అని చూస్తే 'బిగ్ బాస్' చూస్తున్నారంట. ఓరిని! మనం వాళ్ళ కోసం అంత దూరం చూస్తే వీళ్ళు 'బిగ్ బాస్' చూడడానికి ఉన్నారేంట్రా బాబు అని చెప్పేసి. But ప్రజల్ని బాగా రీచ్ అయితుంది 'బిగ్ బాస్'.
okay.
సో, మనం ఇంకా రీచ్ అవుతాం కదా!
'Bigg Boss'.
వాళ్ళు మనకి చూస్తే పెద్ద స్క్రీనే కాదు చిన్న స్క్రీన్‌లో కూడా మనకి బావుంటుంది కదా! అని చెప్పేసి.
ఆ ఇంట్రెస్ట్ అయితే ఉంది.
చాలా ఉంది.
ఓకే. సో, అంటే అక్కడ మొబైల్స్ ఉండవు. 90 డేస్ ఉండాల్సుంటుందా? లేకపోతే 100 డేస్ ఉండగలుగుతారా? వితౌట్ ఫ్యామిలీ?
శుభ్రంగా. శుభ్రంగా.
కుకింగొచ్చా?
అబ్బే! వాళ్ళు పెడతారు. ఎవరో ఒకరు వండుతారు గదా! వండితే మనం తినేస్తాం. అంత పెద్ద మనం డైట్‌లో ఉన్నాం గదా! జ్యూసులు అవి ఎట్లో పెడతారు నాగార్జున గారని.
పనిలో పని కానిచ్చేస్తాం మనం కూడా.
అవే కానిచ్చేస్తారు.
అవే కానిచ్చేస్తాం. బయటకు వచ్చినాక మళ్ళీ అది వేరే లెక్క మళ్ళా ఇంకా.
<laughs> మరక్కడ వాష్‌రూమ్స్ మనమే క్లీన్ చేసుకోవాలి. బట్టలు మనమే ఉతుక్కోవాలి.
ఆ! మనం క్లీన్ చేస్తామా అండి? చూద్దాం పోయినప్పుడు ఇంకా అసలు అన్నీ అడగద్దండి ప్లీజ్. మేము మా ప్రిపరేషన్‌లో మేము ఉంటాం కొన్ని.
<laughs>
<laughs>
అలా సెట్ చేసేస్తారంటారు అక్కడ గూడా.
అలా సెట్ చేసేస్తాం. ట్రెండ్ అలా సెట్ చేసేస్తాం అంతే.
అంతే. ఎవరైనా గొడవ పడ్డారనుకోండి ఏం చేస్తారు?
కుమ్మేస్తాను పోయి కొట్టేసి మళ్ళీ ఇంకెళ్ళిపోతారు. నేనే ఉంటా ఫైనల్ దాకా, ఇంకెవ్వడు ఉండడు అక్కడ.
<laughs>
ఎందుకు నాతో పెట్టుకుంటే మళ్ళీ ఎందుకులే నెత్తి నొప్పి అని చెప్పి, పోమ్మా నువ్వే పో, నువ్వే ఉండు, నువ్వే నువ్వే తిండి తిను అంటారు. మినిమం ఒక 30 డేస్ 40 డేస్ ఉంటారు, అంతా వెళ్ళిపోతారు. మనమే కదా మొత్తం రాజ్యం వేయలేదు అక్కడ. హ్యాపీ అనమాట ఇంకా అసలు.
<laughs>
మ్యాగీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఏదో వేడి నీళ్ళు వేసుకోవాలి, పోసుకోవాలి, తినాలా, జ్యూసులు తాగాలి, అంతే. ఇంకా మమ్మల్ని చూసి నేర్చుకోవాలి ఇంకా అందరూ.
ఒక్కొక్కసారి ఫుడ్ టాస్క్ ఉంటది. అసలు వన్ డే అంతా ఫుడ్ తినకుండా.
టెన్షన్ లేదు ఇంకా అసలు.
అంతే అంటారు. వాటర్ తాగుతూ ఉండాలంటారు.
తాగుదాం డైలీ ఒక 7 to ఏ కష్టం అండి, పగిలిపోతుంది, గబ్బు గబ్బు అయిపోతుంది మళ్ళీ బిగ్ బాస్ అంతా.
సుస్సుకెళ్ళకూడదంటారు. <laughs>
మన నాగార్జున గారి కంప్లైంట్స్ వెళ్తాయి మళ్ళీ.
<laughs> అలా కష్టం.
అలా కష్టం అది. అమ్మో, దేనన్నా ఆపుకోవచ్చు, దాన్ని ఆపుకోవడం కష్టం అండి బాబు.
<laughs> <laughs> అమ్మో! ఇక్కడ బిగ్ బాస్. <laughs> కనిపి <laughs>
బిగ్ బాస్ మొత్తం కనిపిస్తుంది చూసారా ఎట్లా అడుగుతున్నారు చూసారు. ఇది దారుణం అండి నాగార్జున గారు. మీరు మమ్మల్ని ప్రశ్నించాలి కానీ మంజుష గారు ప్రశ్నిస్తున్నారు.
అంటే మీరెంత రెడీగా ఉన్నారు? ఎంత ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారు?
ఇప్పుడే చెప్తే మా ఇంట్లో నేను ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చేస్తారు, కావాలంటే కార్ వేసుకుని కూడా వచ్చేస్తారు. నేను స్టూడియోకి వెళ్ళిపోతున్నా అంటే వచ్చేస్తారు వాళ్ళు, డైరెక్ట్ వచ్చేస్తారు.
డైరెక్ట్.
ఇంకా టెన్షన్ లేదండి, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి అంతే.
<chuckles> ఓహ్ my God!
ఇంకా అసలు
నిజంగా చెప్తున్నానండి. అంత హార్ట్‌ఫుల్‌గా బిగ్ బాస్‌కెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. అంటే ఈ ఎంటర్‌టైన్‌మెంటే కావాలనేది బిగ్ బాస్ టీమ్ వాళ్ళు కూడా చూస్తున్నారుగా.
అక్కడ వాళ్ళకి తెలియట్లేదు, ఇంకా నాకన్నా మంచిగా ఇస్తున్నారేమో ఎంటర్టైన్మెంట్ మళ్ళీ.
<laughs> లేదు లేదు. పక్కాగా చూద్దాం అయితే ఈసారి.
చూద్దాం.
ఈ సీజన్‌కి చూద్దాం.
చూద్దాం చూద్దాం.
సో, నిజంగా అంటే 'కితకితలు' గీతా గారు అనగానే ఎవ్వరికైనా ఆ ఫిల్మ్ కూడా సూపర్ హిట్.
అవునండి.
ఇన్నోసెంట్ వైఫ్ క్యారెక్టర్‌గా.
నేను బేసికల్లీ ఇన్నోసెంటే అండి, బాగా ఇన్నోసెంట్.
ఆ! యాహ్! యాహ్! ఇప్పుడు చూస్తున్నాం కదండీ.
చాలా ఇప్పుడు చూసారు కదా, చూసారు ప్రేక్షకులు కూడా తెలుసు చాలా ఇన్నోసెంట్ అని చెప్పేసి.
యాహ్! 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 <laughs> ఎంత ఇన్నోసెంట్ క్యారెక్టర్‌గా ఆ! అందులోని నిజంగా ఎంత క్యూట్ ఉంటుందంటే అంత క్యూట్ ఉంటదండి.
చాలా కష్టపడ్డానండి. నాకు బేసికల్ తెలుగు రాదు, కొన్ని కొన్ని నేను ప్రొనౌన్స్ చేయలేను అనమాట.
ఓకే.
బట్ నాకు తేజ గారు, ఈవివి సార్ నేర్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నేర్చుకుంటేనే మంచిది, నీ డబ్బింగ్ నువ్వే చెప్పాలి అని చెప్పేసి. స్క్రిప్ట్ కూడా మొత్తం నేర్చుకొని నేను చెప్పాను. సింగిల్ టేక్ మళ్ళీ ఎంత పెద్ద డైలాగ్, అమ్మో ఇంత పెద్ద డైలాగా అని భయపడి నైట్ అంతా ప్రాక్టీస్ చేసేదాన్ని.
ఓహ్!
మళ్ళీ వెళ్ళి నరేష్ గారి కన్నా నేను సింగిల్ టేక్ చేశాను.
ఓహ్ my God!
అసలు ఈవీవీ సార్ అప్పుడు నరేష్ గారు కూడా మెచ్చుకున్నారు, బాగా చేస్తున్నావు బాగా చేస్తున్నావు అని చెప్పి. వెరీ స్పోర్టివ్ అండి, చాలా ఎంకరేజ్ చేస్తారు ఆయన అసలు.
అవును. అల్లరి నరేష్ గారు అండ్ మంచి హార్డ్ వర్కర్ కూడా.
అసలు చాలా అండి అసలు.
హ్మ్.
ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీబడిని పలకరిస్తారండి.
హ్మ్.
ఆయన దగ్గర నేర్చుకున్నాను, అందరినీ పలకరించాలి అంటే మనం ఒక ఆర్టిస్ట్, మేకప్ వాళ్ళు కానీ, అసిస్టెంట్లు, లైట్ బాయ్, సెట్ బాయ్ వాళ్ళకి ఎందుకు పలకరించాలి అని చెప్పేసి. బట్ ఆయన్ని చూసి నేర్చుకున్నాననమాట. మనం అందరిని రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పేసి. నేను చెన్నైలో కూడా ఒక మూవీ చేశాను. 'కితకితలు' లాంటి సినిమా చేశాను. అక్కడ మన కొంతమంది ఉన్నారు. మన డబ్బింగ్ జూనియర్ ఆర్టిస్ట్ వాళ్ళు. అక్కడ కూడా "ఆ! అమ్మ బాగున్నా, ఆ! బాగున్నానండి. పలకరిస్తున్నారండి మీరు. పలకరివ్వరేమో అనుకున్నాము" అని. అంటే ఆప్యాయత మనకి తెలిసిపోద్ది ఏంటి అనేది. So, I learn very very చాలా చాలా నేర్చుకున్నా ఆయన దగ్గర నుంచి నేను.
సూపర్బ్. సూపర్బ్. అసలంటే మీకు స్టోరీ నరేట్ చేసేటప్పుడు కానీ, లేకపోతే 'కితకితలు' ఫిల్మ్‌లో ఈ ఆపర్చునిటీ రావడం గాని, I think this is me first film కదా?
లేదండి.
మెయిన్ లీడ్‌గా.
మెయిన్ లీడ్ ఫస్ట్ ఫిల్మ్ అండి.
యాస్ ఏ మెయిన్ యాక్ట్రెస్‌గా ఫస్ట్ ఫిల్మ్ 'కితకితలు' తెలుగులో.
ఆ! యెస్. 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 'కితకితలండి. తెలుగులో.
సో, మీకు ఇది చెప్పేటప్పుడు కానీ, లేకపోతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యేటప్పుడు గానీ, మీ ఫస్ట్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
పిలిపించారు.
హ్మ్.
పిలిపిస్తే నీ డేట్స్ కావాలి అని. అంటే ముందు 'ఎవడు గోల వాడిది' చేశాను.
అవును.
చేశాను. అప్పుడే నాకు డౌటొచ్చింది. డైరెక్టర్ గారు చెప్పారు. "ఈ సినిమా అయ్యాక నేను నీతో మాట్లాడాలని." ఏం మాట్లాడాలబ్బా? ఏదోలే మాట్లాడాలన్నారేమో అని చెప్పి నేను క్యాజువల్‌గా పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒకరోజు ఆఫీస్‌కి పిలిచి "నీ డేట్స్ కావాలి. ఒక 3 మంత్స్, 3 మంత్స్ వరకు ఏ సినిమాలు చేయొద్దు. నువ్వు ఇంకా లావవ్వాలి అని. ఇంకా లావవ్వాలంటారేంటి? బానే ఉన్నాను కదా సార్. ఇంకా లావవ్వాలి నువ్వు అని. ఆయన కొంచెం భయం అనమాట. అన్నాను. మళ్ళా సినిమాలో నువ్వే హీరోయిను. హీరో ఎవరో తెలుసా అన్నాడు. జస్ట్ గెస్ చేశాను. నరేష్ గారా అండి. నీకెట్టా తెలుసు అని. జస్ట్ గెస్ చేశానండి. ఎందుకంటే రాజేష్ గారితో చేశాను ఆల్రెడీ. మిగిలింది నరేష్ గారే కాబట్టి నరేష్ గారేమో అనుకున్నాను. ఆ! నరేషే అని చెప్పారు. మా ఇంట్లో చెప్తే ఎవ్వరు నమ్మలేదు అసలు. లిటరల్లీ ఎవరు నాకు షూట్ స్టార్ట్ అయ్యే వరకు కూడా, క్లాప్ కొట్టే వరకు కూడా నాకు నమ్మకం అంటే ఏ నిమిషంలో ఏది మారుతుందో ఎవరికి తెలీదు. బట్ ఇండస్ట్రీలో చాలా మంది చెప్పారనమాట.
ఇండస్ట్రీలో. అవును.
Why Geetha Singh? వేరే అంటే తెలిసిన ఫేస్‌ని తీసుకోవచ్చు కదా! తనలాగానే చాలా మంది ఉన్నారు. ఎందుకు పేరు చెప్పడం ఉన్నారనమాట. అట్లీస్ట్ లేదు తనే చేయాలి. ఆయన ఏదైనా ఫిక్స్ అయితే ఫిక్స్ అయిపోతాడు ఇంక అంతే ఇగ. నేను చెప్పా, సార్ మీ మూవీస్ అంటే పెద్ద డైలాగ్స్ ఉంటాయి. నాకు తెలుగు రాదు కదా! ఎట్లా అంటే, నువ్వు చేస్తావే నువ్వు అంటే ఆయన మాట్లాడాడు. ఏయ్! నువ్వు చేస్తావే ఎందుకు భయపడతావు? నువ్వు చేస్తావు అంతే అన్నాడు. ఆయన ఇచ్చిన ఒక కాన్ఫిడెంట్ అండి. నరేష్ గారి సపోర్ట్. ఇంకా అంతే ఇంకా. మా ఫ్యామిలీ కూడా పాపం చాలా సపోర్ట్ చేశారు. నువ్వు చెయ్యి ఏం కాదు అని చెప్పి. లిటరల్లీ చెక్ పిలిస్తే కూడా నాకు వద్దు. మా డ్యాడీ అన్నారు, వద్దు చెక్ వద్దు నీకు లైఫ్ ఇస్తున్నారు కదా! నీకు ఎందుకు డబ్బులు అంటే, నేను చెప్పాను సార్ నాకు డబ్బులు వద్దు సార్ నాకు. ఏయ్! తీసుకో నువ్వు హీరోయిన్‌గా ఫస్ట్ చేస్తున్నావు నువ్వు తీసుకోవాలి కంపల్సరీ అని చెప్పేసి.
సూపర్బ్.
అప్పుడు నిజంగా చాలా అది తీసుకెళ్ళి మా డ్యాడీకి, డ్యాడీ మనం వెళ్ళి కొబ్బరికాయలు కొడతాం ఫస్ట్ దేవుడికెళ్ళి.
<laughs>
అసలు నిజంగా నా బర్త్‌డే ఉన్నప్పుడు కంపల్సరీ డైరెక్టర్ గారి ఇంటికి వెళ్తానా, మోతిచూర్ లడ్డు ఉంటుంది. అది కంపల్సరీ ఆయనకి ఇష్టం అనమాట. ఒక 1 కేజీ అట్లా తీసుకెళ్తే ఆయన ఒకటి తీసుకెళ్ళి మొత్తం నువ్వే తినేసేయి. మొత్తం ఎవరికి ఇయ్యకు, నువ్వే తినేసేయి అని చెప్పేవారనమాట.
<laughs>
సో స్వీట్ అనమాట. మేడం గాని, నరేష్ గారు గాని అసలు చాలా, రాజేష్ గారు కూడా అసలు వాళ్ళ ఇంట్లో మెంబర్‌లాగా ట్రీట్ చేస్తారనమాట ఎళ్తే. అది చాలు నాకింకా అనిపిస్తుంటది ఇంకా.
సూపర్ అసలు నిజంగా. సో, అంటే మనం ఒకసారి మెమోరీస్‌ని రీకలెక్ట్ చేసుకుందాము.
సో, కితకితల సీన్‌లో ఆ స్విమ్మింగ్ పూల్‌లో మీరు ఇదవ్వగానే నరేష్ గారు టక్కుమని లేసి చెట్టు మీద పడతారు.
అవునండి.
కొబ్బరి చెట్టు మీద. అసలు ఆ సీన్‌ని అక్కడ చేసేటప్పుడు గాని, ఆఫ్టర్ థియేటర్స్‌లో చూసినప్పుడు గాని, మీ ఎలా అనిపించింది? ఎలా నవ్వుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీ ఫ్రెండ్స్ గాని?
అసలు ఫస్ట్ డే ప్రీమియర్ ఏసారండి. నేను తప్ప అందరెళ్లారనమాట.
హ్మ్.
నాకు టెన్షను.
హ్మ్.
ఎందుకంటే సార్‌ది ఆయన కొంచెం ఫైనాన్షియల్‌గా కొంచెం ఇదిగా ఉండే. ఆయనకిష్టం ఉన్న ఒక ల్యాండ్ అమ్మేశారు సారు.
ఓకే.
సో, నాకు సెంటిమెంట్ టెన్షన్. ఎందుకంటే అది హిట్ కాలేదనుకోండి సార్‌కి లాసే కదా! ఇంతమంది ఉన్నారు ఆర్టిస్ట్‌లు. నేను దేవుడికి కూడా దండం పెట్టుకున్నాను. దేవుడా కంపల్సరీ ఆయన పెట్టిన దానికి కొంచెం ఎక్కువొస్తే చాలు దేవుడా అని. ఆయన 60 లాక్స్ పెడితే 9 క్రోర్సో, 8 క్రోర్సో డబ్బులొచ్చాయండి.
అబ్బా!
అది జెమినీకి శాటిలైట్ అప్పట్లో 8-9 క్రోర్స్ అంటే అసలు. సో, నాకు నరేష్ గారు చాలా ప్రతి సినిమాలో పెట్టుకుంటారనమాట. లక్కీ చాంప్ అంటారనమాట. సో, అది చాలా హ్యాపీ అనమాట ఇంకసలు. నిజంగా ఎట్లా అంటే నా కళ్ళకి నీళ్ళొచ్చేసినాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్‌లో చూస్తుంటే గిరిబాబు గారు నా పక్కన కూర్చున్నారు. నరేష్ గారు నా ముందు కూర్చున్నారు. సినిమా అయిపోగానే గిరిబాబు గారు "అబ్బా! హిట్ కొట్టావులే" అని చెప్పారు. నరేష్ గారు లేచి "నాకన్నా నీకే మంచి పేరొస్తదమ్మా" అని చెప్పారు. అప్పుడు ఇంకా కళ్ళకి ఇట్లా నీళ్ళొచ్చేసాయి నాకు. నిజమంటారా? నిజమంటారా? అని. అప్పటినుంచి అసలు ఎంతమంది నన్ను నెగెటివ్‌గా మాట్లాడారో, అప్పటినుంచి అందరూ ఫోన్‌లు చేయడం. "ఏ చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు." థియేటర్స్‌కెళ్తే కూడా కొంతమంది పిలిచి మా హస్బెండ్ కూడా నరేష్ లాగా ఉంటారు. నేను మీలాగా ఉంటాను కదా! మీతో ఒక ఫోటో దిగాలండి ప్లీజ్ అండి, ఒక నిమిషం ఆగండి అని. మా ఇంట్లో కథ తీశారండి నిజంగా చాలా హ్యాపీ అని చెప్తుంటారు. అంటే ఒక తెలియని ఫీలింగ్ అనమాట. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా ట్రీట్ చేసేసారు. మా ఇంట్లో కూడా అమ్మాయిలు ఎవరు నయనతారగా, త్రిషలాగా ఉండరమ్మా, నీలాగానే ఉంటారు మా పిల్లలు కూడా. సన్నగ్గా, సన్నగ్గా, సన్నగ్గా అంటుంటాం. బట్ ఆ సినిమా చూడంగా మాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్తారు. అది ఇంకా చాలా జీవితానికి మనకి ఏ నంది వద్దు, ఐఫా వద్దు, ఏం వద్దు. వాళ్ళ వచ్చిన మనసుతో వస్తుంది చూడండి. అది మాత్రం చాలా అనిపిస్తుంటుంది ఇంకసలు.
సూపర్బ్! సూపర్బ్! నిజంగా అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి కూడా ఉంటుంది గదా! ఒక అవార్డ్, ఫిల్మ్‌ఫేర్ అవార్డ్ లేకపోతే
అవునండి. నాకు మీకు తెలుసా? నంది అవార్డ్ ఒక్కటి రాలేదండి.
అన్ని అవార్డ్స్ క్రాప్ చేసి
క్రాప్ చేసేసారు. I was expecting Nandi award కితకితలకి. వేరే వాళ్ళకి ఇచ్చారండి.
అయ్యో!
లిటరల్లీ నేను అనుకున్న నాకే వస్తదని ఇట్లా కాన్ఫిడెంట్‌గా ఉండే నేను. బట్ కట్ చేస్తే వేరే వాళ్ళకి ఇచ్చారు. అసలు వాళ్ళు అంటే నేను చెప్తా అంటే ఆ క్యారెక్టర్ వర్త్ కాదని నేను అనుకున్నానండి. ఎందుకంటే they are the dancers. డాన్సర్స్‌ని తీసుకొచ్చి మీరు బెస్ట్ కమెడియన్ అని ఎలా, బెస్ట్ యాక్టర్స్ ఇవ్వండి. బెస్ట్ కమెడియన్ అని ఎలా ఇస్తారు? మనం ఇంకా ఆర్గ్యూ చేయడం వేస్ట్ అని చెప్పి వదిలేసాను ఇంకా నేను ఇంకా. సో, మిగతా వాటిలో యూఎస్‌లో అక్కడిక్కడ ఇచ్చారు. బట్ మనకిక్కడ ఏందంటే ఒక నంది అవార్డ్ అంటే ఒక ఇంట్లో ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటది. అసలు వద్దులే, ప్రజల గుండెల్లో ఉన్నాం మనకెందుకు ఇదంతా, చల్తా హై చలో అని వదిలేసాను ఇంకా అంతే ఇంకా.
అని అనేసి. సూపర్బ్!
<chuckles>
సూపర్బ్!